narasimhashathakam. తల్లి గర్భము నుండి ధనమును తేడు ఎవ్వడు, వెళ్ళిపోయెడు నాడు వెంటరాదు. లక్షాధికారైనన్ లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తము ఆర్జనం చేసి విర్ర వీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపలన్ పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకు ఇత్తురో దొరలకు అవునో. తేనె జుంటీగలు ఈయవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, పుట్టినప్పుడు డబ్బుతో జీవుడు రాడు, పోయేటప్పుడు అది జీవుడు తీసుకొని పోడు. లక్షాధికారైన ఉప్పు ఉన్న కూరను కలుపుకొనే అన్నం తింటాడు కానీ బంగారాన్ని కలుపుకొని తినడు, తినలేడు. డబ్బు సంపాదన అనేది నేను డబ్బు సంపాదించాను అని గర్వపడటానికే. కూడబెట్టిన సొమ్మంతా ఒక్కడే వినియోగించుకోలేడు. సంపాదించి నేలలో పెట్టి దాచుకున్నా మరెక్కడ దాచుకున్నా అది దొంగలపాలో లేక అవినీతిని అణిచే అధికారులు పట్టుకోవడమో జరుగుతుంది. తెట్టు పెట్టి తేనెటీగలు అందులో తేనెను దాచుకుంటే ఆ తేనె దారినపోయే వాళ్ళ పాలైనట్లు దాన ధర్మాలు చేయకుండా దాచుకున్న డబ్బు సంగతి కూడా అలాగే జరుగుతుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.